కుక్క కరిస్తే వచ్చే జబ్బు ఏంది చెప్పండి? కుక్క కరిస్తే వచ్చే జబ్బు ర్యాబీస్, పిచ్చి పిచ్చి పట్టద్దు అంటారు. ఆ రేబీస్ కుక్క కరిచిన వల్ల వచ్చేటువంటిది. దాంట్లో రెండు మూడు విషయాలు ఉన్నాయి. కుక్క కరిస్తే ఏం చేయాలి? కుక్క కరిస్తే వచ్చిన గాయాన్ని కానీ మనం శుభ్రంగా కడగలిగితే ఆ రేబీస్ వచ్చే అవకాశం లేకుండా ఉంటుంది. దాంట్లో ప్రధానంగా మీరు చూడాల్సినటువంటిది, కుక్క కరవకుండా ఏం చేయాలి? కుక్క కరవకుండా ఏం చేయాలంటే, మనం సైకిల్లో పోతున్నాంరా, సైకిల్లో పోతున్నప్పుడు మన సాయి కుక్క చూస్తుండింది అనుకో, ఇద్దరు కళ్ళలోకి చూడకూడదు అంటాం. ఎవరు? ఒకటి ట్రాఫిక్లో ఉన్న పోలీసు, రెండు మన సాయి చూస్తున్నటువంటి కుక్క. ట్రాఫిక్లో ఉన్న పోలీసు కళ్ళలోకి కానీ చూసామనుకో, దా దా బండి పక్కన పెట్టాలి.
ఏంటి రారా
ఎందుకంటే నీ దగ్గర లైసెన్స్ లేదు కాబట్టి నా సాయి చూస్తున్నాయని డౌట్ అడుగుతుంది. అదే నేను చూస్తున్న కుక్క కళ్ళలో కానీ చూస్తే ఈడు నన్నే చూస్తాడా అని చెప్పి నీ మీద వచ్చేస్తుంది. కాబట్టి ఆ కళ్ళలోకి చూడకూడదు కుక్క కాటును తప్పించుకోవాలంటే. రెండు, నిన్ను కుక్క తరుముకుంది అనుకో, అప్పుడు ఏం చేయాలి?
మీరు చెప్పాలి.
కుక్క తరుముకున్నది అప్పుడు ఏం చేయాలి?
ఏం చేయాలా?
టపీమని ఆగిపోవాలి. నువ్వు పరిగిస్తా ఉండేవనుకో, కుక్క తరుముకుందనుకో, అలా ఆగితేనే తప్పించుకుంటావు, లేదంటే పైన పడి కొరికేస్తుంది. కానీ ఆగితే మాత్రం కుక్క వెంట వెంటనే వెనక్కి వెళ్ళిపోద్ది. ఎందుకని వెళ్ళద్ది? భయం కంటే కూడా దాని కళ్ళు కనిపించవు. నువ్వు పోతున్నావు, నువ్వు పదిహేను కిలోమీటర్ల స్పీడ్తో పోతున్నావు, అది ప్లాన్ చేస్తుంది నేను ఇరవై కిలోమీటర్ల స్పీడ్ పోయి వాడిని పట్టుకోవాలని. నువ్వు టక్కన పదిహేను కిలోమీటర్ల స్పీడ్ కాస్త జీరో కిలోమీటర్లు అయిపోయింది. అది అక్కడ చూస్తుంటుంది, నువ్వు ఏడుంటావు, దాని కళ్ళు కనిపించవు. ఇప్పుడు ఏమైనాడా వీడని చెప్పి అప్పుడు ఒక అడుగు వెనక్కి వేసేసి వెళ్ళిపోదు. కాబట్టి కుక్క తరుముకుంటే ఏం చేయాలంటే టప్పీమని ఆగాలి. సైకిల్లో పోతున్నా చూడండి, కుక్క తరుముకుంటుంది, నువ్వు కానీ స్పీడ్గా పోయినావంటే వచ్చేస్తుంది. కాబట్టి గమ్ముగా ఆగిపోవడం అనేటువంటి కరెక్ట్. చే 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 అని దాన్ని కొట్టడానికి ప్రయత్నిస్తాం. చే చే అని చెయ్యి ఆడిచ్చామంటే ఆడిచ్చిన చెయ్యల్లా కొరికేయడమే. కాలుతో తన్నామనుకో కాలు కొరికేస్తుంది, చేతితో కొట్టామనుకో చేతి కొరికేస్తుంది. కాబట్టి అప్పుడు ఏం చేయాలంటే ఇంకొద్దిగా ధైర్యం తెచ్చుకొని గమ్ముగా పడుకోవాలి. నీ ఇష్టం కొరుక్కో, ఏమైనా చేసుకో, నేనేం కాదని చెప్పాలి. నువ్వు గమ్ముగా ఉంటే పది కాట్లు పడేది కాస్త రెండు కాటుతో బయటపడతావు. లేదు అంటే మాత్రం కదిలేమంటే మాత్రం కొరికేస్తుంది.
దుమ్ము రేపా.
సరే పడిపోయినావు, చక్కగా ఎల్లికలు పడుకోవాలన్నా, పక్క తిరిగి పడుకోవాలన్నా, ముడక తీసుకుని పడుకోవాలన్నా, అప్పుడు ఇంత ప్లాన్ ఏముంటుంది, గందరగోళంగా ఉంటుంది. కానీ నిజంగా కొద్దిగా ఆలోచిస్తే పడ్డప్పుడు ముడక తీసుకొని కానీ పడుకుంటే ఘాట్లు తగ్గుతాయి. ఎందుకంటే దాన్ని కరిచేదానికి ఏరియా తగ్గుతుంది. కాబట్టి పరిగెత్తకూడదు, పడిపోతే ముడక తీసుకుని పడుకోవాలి, కాళ్ళు చేతులు కదిలించకుండా గమ్ముగా ఉండాలి. అప్పుడు దాన్ని బయటపడేదానికి అవకాశం లేదంటే మాత్రం కొరికేస్తుంది. లేదా గమ్ముగా ఉంటే దాని జోలికి పోకుండా గమ్ముకుంటే ఇంకా సంతోషం. ఇది కుక్క కాటు నుంచి తప్పించుకోవడం. కుక్కకు పిచ్చి పట్టిందంటారు. కుక్క ఇంతవరకు పిచ్చి పట్టినటువంటి ఏ జంతువు కూడా భూమి మీద బతికి లేదు. పిచ్చి పట్టిన తర్వాత మనిషి అయినా సరే, కుక్క అయినా సరే, పంది అయినా సరే, జంతువు ఏ జంతువు కూడా బతికిన పరిస్థితి లేదు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. కుక్క కాటు నుంచి తప్పించుకునే ప్రయత్నం చేయాలి. కుక్క కరవకుండా చూసుకోవాలి. దానికి సంబంధించినటువంటి వ్యాక్సిన్ వేయించుకోవాలి. ఇవన్నీ కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఇది కుక్క కాటు సంబంధించి.